నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం గగనమైనటువంటి తరుణంలో తెలంగాణ గురుకుల సొసైటీ ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో మొదటి ప్రయత్నంలోనే ఏకంగా 3 ఉద్యోగాలు TGT, PGT, JL సాధించి చదువుల తల్లి సరస్వతీదేవి మానసపుత్రికగా వెలిగిన కసిరెడ్డి గారి sravani అందరి మన్ననలను అందుకుంటుంది. వివరాల్లోకి వెళ్తే మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం thogita గ్రామానికి చెందిన కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి యశోద గార్ల ప్రథమ పుత్రిక ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో మంచి ప్రతిభ కనబరిచి ఒకేసారి 3 ఉద్యోగాలు సంపాదించి భలా అనిపించుకుంటుంది. మిగతా వివరాలు తన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అమ్మ నమస్తే. అయితే మీరు చిన్నప్పటి నుంచి కూడా మీ స్కూల్ ఎడ్యుకేషన్ ఎట్లా, ఆ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి మీ గురువులు ఎట్లా మీ పట్ల ప్రోత్సాహం ఉంది, ఆ తర్వాత నెక్స్ట్ మీ టార్గెట్ ఎట్లా ఉండే, స్కూల్ ఎడ్యుకేషన్ టార్గెట్ ఏ రకంగా ఉండే, తర్వాత మీ అమ్మ నాన్నల యొక్క ప్రోత్సాహం కూడా ఏ రకంగా కనిపించింది. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో మన ఓపెన్ కేటగిరీలో కూడా ఇంత కాంపిటీషన్ ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో ఎన్ని రకాలుగా మనం కష్టపడుతున్నప్పటికీ ఉద్యోగం సంపాదించాలంటే చాలా కష్టమైన తరుణంలో 3 ఉద్యోగాలు ఎలా సంపాదించగలిగారు?
రైట్ ఫ్రమ్ స్కూలింగ్ నాకు మంచి సపోర్ట్ ఉంది పేరెంట్స్ సైడ్ నుంచి కూడా. కానీ నా టౌన్లో ఉన్న సరస్వతి కాన్వెంట్ స్కూల్లో చదవడం, అక్కడ సుమిత్ర మేడం ఆ టీచింగ్ స్టైల్లో నేను అప్పటి నుంచి ఇన్స్పిరేషన్, టీచింగ్ మెథడ్స్ ఎట్లా యూజ్ చేయాలి. దాని తర్వాత నవోదయ విద్యాలయ సెలెక్షన్ అయినప్పటి నుంచి అక్కడ ఉన్న టీచర్స్ కూడా చాలా బాగా మోటివేట్ చేశారు. అక్కడ వాళ్ళ దగ్గర నుంచి కనుక్కొని వాళ్ళ మోటివేషన్తో ఆర్ఐ మైసూర్లో కాలేజ్లో BSc BEd integrated course చేశాను. అది రేర్ కోర్సు, ఇక్కడ ఎవరికి తెలీదు. బట్ స్టిల్ అక్కడికి వెళ్ళి చేయడము, టీచర్ సపోర్ట్ ప్లస్ హోమ్లో పేరెంట్స్ సపోర్ట్ తోటి అక్కడికి వెళ్ళి కంప్లీట్ చేశాను. దాని తర్వాత అక్కడ నుంచి రైట్ ఫ్రమ్ స్కూలింగ్ నుంచి టీచర్ సపోర్ట్ ఎక్కువ, వాళ్ళు ఏ సజెస్ట్ చేస్తే దానికి పేరెంట్స్ సపోర్ట్ తోటి అలా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యింది. సో ఈ రీసెంట్గా వచ్చిన గురుకుల నోటిఫికేషన్లో 2-3 మంత్స్ నుంచి అంటే వస్తుంది అన్నప్పటి నుంచి కూర్చొని ఇంకా దానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. తర్వాత స్కూల్ టెక్స్ట్ బుక్స్ బాగా ప్రిపేర్ అయ్యి అంటే అది కంటెంట్ బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత పెడగాజీ కోసం యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్, అలా ఆన్లైన్లో కొన్ని క్లాసెస్ తీసుకొని దాని నుంచి ప్రిపేర్ అయ్యాను. సో అలా ఫస్ట్ అనుకున్నా నాకు కూడా వస్తుందా అనేది, ఒక జాబ్ అని వస్తుందా ఇన్ని దాంట్లో అనుకున్నాను. బట్ అనుకోకుండా మూడిట్లలో మంచి ప్లస్ పాయింట్ అయింది. సో అలా అంటే సిలబస్ తరోగా ఉంటే, మన టెక్స్ట్ బుక్స్ తరోగా ఉంటే మనము చేయగలుగుతామన్న నమ్మకం వచ్చింది.
అదే అయితే 6వ తరగతి నుంచి వర్గల్ నవోదయ విద్యాలయంలో చదివారు కాబట్టి +2 వరకు కూడా అక్కడే చదివినట్టు తెలిసింది.
ప్లస్ 2 వరకు అక్కడ
అయితే ఆ వర్గల్ నవోదయ ప్రిపరేషన్లో విధానం కానీ, అంటే మిమ్మల్ని ప్రోత్సహిస్తూ వర్గల్ నవోదయకు పంపించేటువంటి ప్రయత్నంలో మీకు ఎవరు సపోర్ట్ చేశారు?
ఇక్కడ ప్రతాప్ సార్ అనేది కోచింగ్ ఇచ్చారు సో ఆ సార్ వాళ్ళు బాగా ప్రోత్సహించారు.
నలంద స్కూల్లో
అప్పుడు ప్రాక్టీస్ బాగా చేయించారు, ఎగ్జామ్స్ ఎలా చదవాలనేది. సో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది ఎగ్జామ్ స్టార్ట్ ప్రిపరేషన్. అలా అక్కడ నుంచి మోటివేషన్తో అలా వెళ్ళాను.
మొట్టమొదటి కాంపిటేటివ్ ఎగ్జామ్ Very good.
వర్గల్ నవోదయ. So అక్కడ నుంచి వెళ్ళాక అక్కడ స్కూల్లో కూడా చాలా మంచి ఎన్విరాన్మెంట్. వర్గల్ నవోదయలో టీచర్స్ వాళ్ళ ఎంకరేజ్మెంట్ బాగుంటుంది. ప్రతి ఒక్క ఫీల్డ్లో వాళ్ళ వాళ్ళ అచీవ్మెంట్స్తో వాళ్ళు ఇన్స్పైర్ చేశారు బాగా.
అయితే నీకు అంటే బయాలజీ సెక్టర్ తీసుకోవడానికి గల అంటే బాగా ప్రోత్సహించినటువంటి టీచర్స్ ఎవరైనా, లేక ఆ యొక్క సబ్జెక్ట్ టీచర్ ఎవరైతే బాగా బోధిస్తారో ఆ సబ్జెక్ట్ పైన జనరల్గా పిల్లలకి ఇంట్రెస్ట్ పెరిగే అవకాశం ఉంది.
పక్కా ఉంటుంది. మనం టీచర్స్ని అడాప్ట్ చేసుకోవడంలో మనం బాగా ముందుంటాం. దాన్ని బట్టి అక్కడ రామారావు సార్ అని ఉండే మాకు కరీంనగర్ మెదక్ నవోదయలో. పద్మజ మ్యామ్ కూడా జువాలజీలో పద్మజ మ్యామ్ అని బాగుంటుంది, మన తెలుగు మేడమే మైసూర్లో. సో పద్మజ రెడ్డి మ్యామ్ ఆమె కూడా ఆ ప్రోత్సాహంతో జువాలజీ, ఎంఎస్సీ జువాలజీకి వెళ్ళాను.
అయితే అమ్మా, అయితే గురుకుల సొసైటీకి సంబంధించి అయితే నోటిఫికేషన్ పడినప్పటి నుంచి ఎగ్జామినేషన్ మధ్యలో కాలంలో ఇంచుమించు దాదాపు 4-5 నెలల సమయం ఉంటుండొచ్చు. సో ఆ టైంలో మీరు ఎట్లా ప్రిపరేషన్, ఎట్లా షెడ్యూల్ ఎట్లా చేస్తున్నారు, దాని సిలబస్ ఎట్లా డివైడ్ చేస్తున్నారు, అంటే రాబోయే జనరేషన్కి మీరు ఏమి సందేశం ద్వారా
ఓకే.
ఫస్ట్ నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ మనకు సిలబస్ ఏముందని డౌన్లోడ్ చేసుకొని ప్యాటర్న్ మొత్తం క్లియర్గా చూసుకోవాలి. దాని తర్వాత దానికి కావాల్సిన టెక్స్ట్ బుక్స్ అన్ని కలెక్ట్ చేసుకోవడం ఫస్ట్ మెయిన్ స్టెప్ అది. అక్కడ మనకి ఎలాంటి పబ్లికేషన్స్ మనం వాడితే ఎలాంటి ప్రిఫరబుల్ ఎలాంటివి మనం చదువుకోవాలని సెలెక్ట్ చేసుకోవాలి. చాలా బుక్స్ తీసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతాము. ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని దాన్ని తరోగా చదువుకుంటే మనము దాంట్లో అంటే ముందుకు వెళ్ళగలుగుతాము.
డీప్గా వెళ్తే అవసరం ఎక్స్టెన్సివ్ రీడింగ్ కోసం లేదా యూట్యూబ్ ఛానల్స్లో కానీ బ్రౌజ్ చేసి లేకపోతే మన గూగుల్లో కానీ చూసి సెర్చ్ చేసి యూట్యూబ్ వీడియోస్.
ఈ వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయి వీడియోస్.
అంటే ఎస్పెషల్గా మీకు ఏదైనా యూట్యూబ్లో ఛానల్ ఏదైనా మీకు బాగా అట్రాక్ట్ అయినటువంటి?
యూజువల్గా నేను కంటెంట్ కోసం నార్త్ ఇండియా నుంచి ఉన్న ఒక ఛానల్ని చంద్ర క్లాస్ అని అక్కడ అంజు మౌర్య మ్యామ్ అని ఉంటుంది కంటెంట్.
ఓకే.
ఇంకా కేశవరావు సార్ అని కూడా ఒకసారి బాగానే చెప్తారు యూట్యూబ్లో క్లాసెస్. ఆ సార్ అప్పుడు ప్రిపేర్ అవుతుంది.
అయితే ఈ రకంగా ప్రిపరేషన్ టైంలో ఇంటి బాధ్యతలు ఎట్లాగో మీకు పూర్తిగా అమ్మ నాన్న వాళ్ళు ఇంట్లో ఉండదు కాబట్టి ఇంత మంచి స్ఫూర్తినిచ్చినటువంటి అంటే అమ్మ నాన్నల యొక్క ప్రోత్సాహం ఎలా అనిపించింది?
వాళ్ళకి ఎలాంటి వాళ్ళు ఎప్పుడైనా కానీ చదువుకోవడానికి చదువుకుంటున్నా అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసేవాళ్ళు కాదు. మోస్ట్ ఆఫ్ టైం చదువుకో అనేసి నన్ను ఫ్రీగా ఇచ్చిపెట్టేవాళ్ళు.
అంటే ఈవెన్ ఆర్ఐ బెంగళూరు కూడా పంపించడానికి ఈ మధ్యలో అమ్మాయిలు అంటేనే దూరం పంపించాలంటే చాలా కష్టమైనటువంటి తరుణంలో అమ్మ నాన్నల యొక్క ప్రోత్సాహం ఎట్లా అనిపించింది?
అది చాలా సపోర్టింగ్. వాళ్ళ సపోర్ట్ లేకపోతే అసలు మనం స్టేట్ దాటి కూడా వెళ్ళడం కష్టమే.
వెళ్ళలేము ఈ రోజుల్లో.
సో అలా టీచర్స్ చెప్పగానే ఇలా కాలేజ్ బాగుంటుంది అనగానే ఫస్ట్ ఎడ్యుకేషన్ ప్రియారిటీ, ఎక్కడికైనా సరే బాగా బాగుంటుందంటే పంపిస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చి పంపించడం అని చాలా బెనిఫిట్ అయింది నాకు త్వరగా జాబ్ కొట్టడానికి కూడా.
అయితే ఇప్పుడు ఈ కంటెంట్ మనము 4-5 మంత్స్లో షెడ్యూల్ చేసుకోవడం, దానికి అకార్డింగ్ టు the syllabus ఓరియంటెడ్గానే మనం ప్రిపరేషన్ వెళ్తాము.
ఒక 6 మంత్స్ కంప్లీట్ ఏ ఎగ్జామ్ కైనా 6 మంత్స్ తరో ప్రిపరేషన్ అనేది అవసరం కంపల్సరీ.
ఓకే.
దాని తర్వాత ప్రిపరేషన్ తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అలా తరోగా ప్రాక్టీస్లో ఉంటే మనకు బాగుంటుంది.
అంటే రోజుకి ఎన్ని గంటల సమయం కేటాయించాలి?
మినిమం 5 to 6 hours కూర్చొని
సరిపోతుంది, 5-6 గంటలు సరిపోతుంది. మన ఓపెన్ కేటగిరీలో ఉద్యోగం సంపాదించాలి, 5-6 గంటలు సరిపోతుంది.
తరోగా చదువుకుంటే తరోగా చదువుకుంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా సరిపోతుంది.
అంటే మామూలుగా మనం వింటా ఉంటాం 18 గంటలు చదవాలి, 14 గంటలు చదవాలి అని చెప్తుంటాం.
అన్ని గంటలు యూజువల్గా చదవలేము మనం అన్ని గంటలు, ఎందుకంటే మనం డైలీ యాక్టివిటీస్
అవసరం లేదనుకోండి. ఎస్. అంటే మామూలుగా సివిల్స్ యూపీఎస్సీ ఎగ్జామ్స్కి అయితే చదువుతారు కదా తెలుసు కానీ, అయితే 5-6 గంటల సమయం పెద్ద కష్టమేమి కాదు.
చదువు అంటే కంపల్సరీ, అంటే మనం మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం పెట్టి మంచి చదువుకుంటే ఆ టైం సరిపోతుంది.
మీకు సపోర్ట్ చేసినటువంటి అమ్మ నాన్నలు కూడా అడుగుతారు. శ్రీనివాస్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే.
అయితే మామూలుగా ఈ రోజుల్లో అమ్మాయిని ఇల్లు దాటి బయటకు పంపించడం చేయాలంటేనే చాలా తల్లిదండ్రులు ఎంతో కష్టమైనటువంటి పనిగా భావిస్తారు. అంటే రోజులు బాగాలేవని. అయినప్పటికీ కూడా మీరు అమ్మాయిని ఆర్ఐయు బెంగళూరు కూడా పంపించగలిగారు. ఉన్నత చదువు చదివించడానికి మీరు చాలా ప్రోత్సాహం అందించినట్టు చెప్తా ఉన్నారు. కాబట్టి మీకు ఈ సమాజం పట్ల అంటే మీకు మీ కూతురు యొక్క అభివృద్ధి, మీ ప్రగతి మీరు చూస్తున్నారు, కానీ సమాజం ఏమనుకుంటుందని ఆలోచించలేదు. ఆ విషయంలో మీరేమనుకుంటున్నారు?
మొదలు వాళ్ళు ఏదైతుందో ఇద్దరు కూతురు, ఇది పెద్ద ఆమె. ఈమె ఇక్కడ ఏది సరస్వతి కాన్వెంట్లో ఫిఫ్త్ వరకు స్టడీ చేసింది. ఇంటర్మీడియట్ దాకా నవోదయ, ఆడికెళ్ళి మైసూర్లో BSc BEd, MSc Kerala. ఇక వాళ్ళకి ఇన్స్పైర్ ఏమిటని చెప్పంటే మేము కూడా మా అన్న కూతురును డాక్టర్ చేసినాము. మా పెద్దన్న కొడుకు వాడు ఫస్ట్ మరి ఒక జాబు ఎంఎస్సి కాదు. మా పెద్దన్న కొడుకు ఏదైతుందో ఎల్ఐసి గోల్డ్ మెడల్. మా అన్న కూతురు మహిళా కమిషన్ ఉంది.
అంటే ఫ్యామిలీ మొత్తం కూడా దాదాపు అంత విద్యా పరమైనటువంటి విషయాలు
విద్య
వాళ్ళ
బాగా
వాళ్ళ ఎంకరేజ్మెంట్ వాళ్ళని
ఎంకరేజ్మెంట్, వాళ్ళందరూ బాగా సెటిల్ అవ్వడం
ఎస్ బాగా సెటిల్ అయినటువంటి వాళ్ళ ఎంకరేజ్మెంట్ కూడా బాగా పనిచేస్తారు.
చూసినాక మా పిల్లల్ని కూడా మేము చదివిపియాలి. కూడా ఈ రోజులలో ఈ అగ్రికల్చర్ ఏం రాదు. మనము ఎంతో కొంత చదువుకున్నాము, గౌరవం ఉంది సమాజంలో. ఈ గౌరవం పిల్లలకు సరిపోదు. ఓ ఇంటికి అమ్మాయిని ఇచ్చినా వాళ్ళకు కూడా విద్యా వ్యవహారంలో వాళ్ళిద్దరు భార్యాభర్తలు అని పిల్లలు ఎడ్యుకేషన్ ఉంటేనే రేపు పిల్లలకు కూడా ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళని ఇదిగా చేస్తారనే ఇదితో మా భార్య కానీ నేను కానీ బాగా ప్రోత్సాహం పంపడం. చిన్నామె కూడా
అమ్మ
రెసిడెన్షియల్ స్టూడెంట్స్.
అమ్మాయి కూడా రెసిడెన్షియల్. మీరు ఎట్లా చేస్తారు?
ఇక్కడ నెలకు సోషల్ వెల్ఫేర్ 5th to 10th.
సోషల్ వెల్ఫేర్లో. Okay, మీరు టీచింగ్ సైడ్లో వెళ్ళారా?
ఇంకా లేదు డిగ్రీ.
గ్రూప్ సైడ్ వెళ్ళారు. అయితే టేబుల్ టెన్నిస్లో కూడా మంచి ప్రతిభ ఉన్నట్టు నేషనల్స్ ఆడారా?
నేషనల్.
ఎక్కడ ఆడారమ్మా?
మేము ఢిల్లీలో ఉన్నాం.
ఓకే, అంటే మీకు కోచ్ ఎవరు అక్కడ?
మాకు అక్కడ వీళ్ళు ఇక్కడ ముస్లిం మహమ్మద్ అని చెప్పేసి మ్యూజిక్.
అమ్మ నమస్కారం, మీ పేరు? యశోద గారు నమస్కారం. అయితే అమ్మాయి అంటే సాధించినటువంటి ఉద్యోగాల పట్ల మీ స్పందన ఏంటి? మీరు అనుకున్నారా మా అమ్మాయి సాధిస్తుందని అనుకున్నారా?
ఆడపిల్లలు మగపిల్లలతో సమానం ఇచ్చి చదివించిన వాళ్ళు.
అయితే ఆమె చిన్నప్పటి నుంచి చదువుతున్నటువంటి క్రమంలో మీకు ఆమె మీద అంటే హోప్స్ ఉండేనా, ఆశలు ఉండేనా?
అవును.
బాగా చదువుతున్న చిన్నప్పటి నుంచి డెఫినెట్గా ఆమె ఉద్యోగం సంపాదిస్తుంది కాబట్టి మీ ఫ్యామిలీలో కూడా అందరూ కూడా మంచి ఎడ్యుకేటెడ్గా బాగా వెల్ సెటిల్డ్గా ఉన్నారు కాబట్టి మా అమ్మాయి కూడా సాధిస్తున్నటువంటి ఒక హోప్స్ తోటే మీరు పంపగలుగుతారు.
సాధిస్తున్న నమ్మకం ఉంది.
ఏదేమైనప్పటికీ కూడా అయితే శ్రావణి, చివరిగా ఒక ప్రశ్న, ఇప్పుడు రాబోయే తరం వారికి అంటే నీలాగా ప్రిపేర్ అయ్యి తర్వాత వచ్చేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒకటే పోస్ట్ ఉంది, రెండే పోస్టులు ఉన్నాయి, మాకు రాదండి అని అప్లై చేయకుండానే వదిలేస్తున్నారు మనం చాలా మంది ఓపెన్ కేటగిరీ వాళ్ళు.
అవును.
కాబట్టి వాళ్ళ కొరకు నువ్వు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
మోస్ట్లీ ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో వాళ్ళందరూ కూడా అంటే చాలా మెరిట్ వస్తుందా రాదా అనేది మనకు సాఫ్ట్వేర్ సైడ్ కానీ ప్రైవేట్ సైడ్ కానీ వెళ్తే త్వరగా సెటిల్ అయిపోతామని అనుకుంటున్నారు. కాకపోతే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ కూర్చొని ట్రై చేస్తే పక్కా మనకు వస్తుందన్న నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే మన సిలబస్ తరోగా ఉంటే ప్రీవియస్ ఒక 10 ఇయర్స్ పేపర్స్ అయినా మనం ప్యాటర్న్ ఎలా వస్తుంది, క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అని అనలైజ్ చేసుకుంటే మనకు ఆ టాపిక్లో నుంచి ఎలా వస్తుందో అని అనలైజ్ చేసుకోవచ్చు. సో అలా ప్రిపేర్ అవుతే ఉన్న ఒకటి రెండు అయినా కానీ మనం కొట్టే అవకాశం ఉంటుంది మన తరోగా ఉంటే.
ఇంకొకటి ప్రెజెంటేషన్ అంటే ఎగ్జామినేషన్ ప్రెజెంటేషన్లో కూడా కొంతమంది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. తరోగా ప్రిపేర్ అయినప్పటికీ కూడా టైం మేనేజ్మెంట్ సరిగ్గా మేనేజ్ చేయకపోవడం, అట్లాంటి వాళ్ళకి కూడా అంటే ఎటువంటి టిప్స్ కానీ టెక్నిక్స్ కానీ ఏమైనా?
టైం మేనేజ్మెంట్ ఒకటి ఎగ్జామ్ హాల్కి వెళ్ళి అంటే ముందు ప్రాక్టీస్ చేసినప్పుడు ఒకలా, ఎగ్జామ్ హాల్లో ఒకలా ఉంటుంది. ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు కూడా మనం ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ హరీ కానీ ఉండకుండా త్వరగా రీచ్ అవ్వడం, ఎగ్జామ్కి కొంచెం ప్రశాంతంగా కూర్చొని క్వశ్చన్స్ అనలైజ్ చేసుకోవడంలో చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే మనకు తెలిసిన ఆన్సర్స్ కూడా ఆ టైంలో మనం చెప్పలేము, అంటే ఆ హరీనెస్కి మనం ఆన్సర్ చేయలేకపోతాము. సో మనం కొంచెం ప్రశాంతంగా ఉండి క్వశ్చన్స్ అనలైజ్ చేసుకుంటే మనకు ప్లస్ పాయింట్ అవుతుంది అది చాలా.
అంటే ఈ టైంలో మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నారా స్పెషల్గా?
అంటే లాస్ట్ మినిట్లో వెళ్ళాను. ఇదే నాకంటే కంటెంట్ తెలుసు, బట్ ప్రాక్టీస్ కోసము అంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను రమయ్య ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను.
Okay, yes yes, time management కొరకే. ఓకే ఓకే.
అక్కడ కొన్ని పేపర్స్ ఆ సార్ వాళ్ళు చెప్పిన కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఇలాంటి బిట్స్ ఇలా కవర్ అవుతాయి చూసుకోవాలని వాళ్ళ ఆ బ్రష్ అప్ వల్ల నాకు బాగా హెల్ప్ అయింది రమయ్య ఇన్స్టిట్యూట్.
ఇది చివరగా అంటే ఇప్పుడు మీ ఉద్యోగాలు 3 ఉద్యోగాలు సాధించినటువంటి సందర్భంగా మీరు ఎవరికైతే కృతజ్ఞతలు తెలుపుకోవాలనుకుంటున్నారో వారు ఒక్కసారి గుర్తు చేసుకున్నారు కదా.
చెప్పాలంటే ఫస్ట్ నాకు బేసిక్ నవోదయ వర్గల్ నవోదయ టీచర్స్కి చాలా నేను చెప్పుకోవాలి thanks. ఇంకా వెళ్ళి కలవలేదు, ఒకసారి కలవాలి. అంటే ట్రాన్స్ఫర్ అయిపోయి ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళందరూ.
ఎస్ ఎస్ ఎస్,
వాళ్ళు చాలా బేసిక్ అంటే నేను ఒక 7 ఇయర్స్ కంటిన్యూస్గా వాళ్ళని అబ్జర్వ్ చేశాను కాబట్టి 24 అవర్స్ సేమ్ గురుకుల లాగానే ఆ స్కూల్లో కూడా ఉంటారు కాబట్టి సో వాళ్ళ అన్ని వాళ్ళ క్వాలిటీస్ కానీ టీచింగ్ మెథడ్స్ కానీ అవన్నీ ఇంబైబ్ అయిపోయాయి అనిపిస్తాయి నాకు.
రెసిడెన్షియల్ స్కూల్లో. ఎస్.
సో వాళ్ళకి ఫస్ట్ నేను thanks చెప్పుకోవాలి. దాని తర్వాత అక్కడికి వెళ్ళడానికి మనకు ప్రోత్సహించిన మన పేరెంట్స్ ఫస్ట్ thanks. ముందున్న అన్నయ్య వాళ్ళు కానీ అక్కయ్య వాళ్ళు కానీ వాళ్ళు వెళ్ళిన ఎడ్యుకేషన్ నాకు చాలా ఇన్స్పిరేషన్ అయింది. అంటే వాళ్ళు సెటిల్ అయ్యారు, వాళ్ళు ఒక డాక్టర్ అయ్యారు, ఒక ఇంజనీరింగ్ అయ్యారు, నేను కూడా ఏదో ఒక ఫీల్డ్లో నేను ఉండాలి అని చెప్పేసి వాళ్ళ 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 గ్రోత్ కూడా నాకు ఇన్స్పిరేషన్ అనిపించింది.
అయితే చివరగా ఒక టీచర్ ఒక విద్యార్థిని ఏ రకంగా అయితే ప్రతిభావంతంగా మార్చాలంటే తన యొక్క చర్యల ద్వారా ఏ రకంగా విద్యార్థులు ప్రోత్సహింపబడతారు, ఏ రకంగా ఇన్స్పైర్ అయిపోయి తమ యొక్క జీవిత భవిష్యత్తులో ఎట్లాంటి అద్భుతాలు సాధిస్తారనడానికి శ్రావణి గారే ప్రత్యక్ష నిదర్శనంగా తీసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ శ్రావణి గారికి ఆ యొక్క దేవుడు నిజమైనటువంటి శక్తి సామర్థ్యాలనిచ్చి తన యొక్క ఉద్యోగ జీవితంలో ఒక మంచి ప్రతిభావంతురాలుగా పేరు తెచ్చుకుంటుందని ఆశిద్దాం. కాబట్టి వారికి ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులు కూడా అందరికీ ఒకసారి నమస్కారం చేస్తూ మరొకసారి శ్రావణికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే, జై హింద్, భారత్ మాతాకి జై.
Sumitra Prabhakar, Sri Saraswati Convent High School principal. Kasireddy Sravani, daughter of Kasireddy Srinivas, Thogita. ఒకేసారి మూడు ఉన్నతమైనటువంటి గవర్నమెంట్ జాబ్స్ని పొందడం అనేది చాలా గొప్ప విషయం. నర్సరీ టు ఫిఫ్త్ క్లాస్ కాన్వెంట్లో చదవటం, 6వ తరగతిలో నవోదయకు సెలెక్ట్ కావటం జరిగింది. చిన్నతనం నుంచి కూడా శ్రావణి చాలా ప్రజ్ఞ కలిగినటువంటి అమ్మాయి. దానికి తోడు చాలా డెడికేషన్ అండ్ హార్డ్ వర్కర్. ఈ మూడు లక్షణాలు అమ్మాయిని చాలా ఉన్నతమైనటువంటి స్థానానికి చేర్చింది. We are proud of you Sravani. పాఠశాల పక్షాన, మేనేజ్మెంట్ పక్షాన, టీచర్స్ పక్షాన నీకు అభినందనలు తెలియజేస్తున్నాను. నా పక్షాన శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రావణికి అమ్మవారి ఆశీస్సులు. ఎంచుకున్నటువంటి జాబ్లో కూడా బెస్ట్ ఎంప్లాయీగా ప్రూవ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను.
Nalanda Navodaya coaching correspondent and principal G Pratap Goud. Kasireddy Sravani, daughter of Srinivas Reddy, residence of Thogita గ్రామానికి చెందిన మా పూర్వ విద్యార్థిని మా కోచింగ్ సెంటర్ నందు విద్యాభ్యాసం చేసి నవోదయ కోచింగ్లో ఉత్తీర్ణత సాధించి 6వ తరగతి నుండి 12వ తరగతి వరకు నవోదయ పాఠశాలలో విద్యాభ్యాసం కొనసాగించి మరియు డిగ్రీ పీజీ పూర్తి చేసి ఒకేసారి 3 ప్రభుత్వ ఉద్యోగాలను PGT, TGT, junior lecturer ఉద్యోగాలను సంపాదించింది. అదేవిధంగా చిన్ననాటి నుండే శ్రావణి చురుకైన విద్యార్థిని, డెడికేషన్, హార్డ్ వర్క్, నిబద్ధత, సాధించాలనే పట్టుదల ఉన్నటువంటి విద్యార్థిని కాబట్టి ఆమె ఈ 3 ఉన్నతమైనటువంటి ఉద్యోగాలను సాధించగలిగింది. సాధించినటువంటి జాబ్లలో ఎంచుకున్నటువంటి జాబ్లో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించాలని, ఆ జాబ్కు పూర్తి న్యాయమైనటువంటి సేవలు అందించాలని చెప్పి మనసారా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రావణికి వారి తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ఇలా మంచి ప్రతిభ కనబరిచి ఒకేసారి మూడు ఉద్యోగాలు సంపాదించడం అనేది చాలా కష్టమైనటువంటి తరుణం. Sravani తన యొక్క ఉద్యోగ జీవితంలో కూడా మంచి ప్రతిభ కనబరిచి తన శక్తి సామర్థ్యాలన్నీ కూడా కూడగట్టుకొని మంచి ప్రతిభావంతురాలుగా పేరు తెచ్చుకుంటుందని ఆశిద్దాం. కాబట్టి ఇంత చక్కటి వీడియోకు మాకు సహకరించినటువంటి ప్రేక్షకులకి, కసిరెడ్డి గారి కుటుంబానికి అందరికీ మరియు వారి గురువర్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేసేలా ప్రయత్నం చేద్దాం. దేశభక్తి, దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన, పర్యావరణం లాంటి మంచి మంచి అంశాలతో కూడుకున్నటువంటి వీడియోలు మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాం. కాబట్టి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. కాబట్టి అందరం సబ్స్క్రైబ్ చేసుకుందాం. ఆ యొక్క సమాజం యొక్క అభివృద్ధిలో పాటుపడే ప్రయత్నం చేద్దాం. భారత్ను విశ్వగురుగా నిలిపే ప్రయత్నం కూడా చేద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. భారత్ మాతాకి జై.